ఒరే ఇండికేటర్ ఎవరా సాలే.
జస్ట్ ఒక్క టూ మినిట్స్ తర్వాత ఇన్ని వెహికల్స్ కనిపించవు, ఇంకా మొత్తం ఖాళీ ఉంటుంది. హైవేలో ఎక్కువ స్పీడ్ వెళ్ళినప్పుడు కెమెరా పట్టుకొని డ్రైవ్ చేయొద్దు. సో నేను ఇక్కడ మిర్రర్కు కెమెరా అరేంజ్ చేసి నడుపుతున్నా. సో ఎవరైనా చూసి అరే పట్టుకొని నడుపుతున్నాడు అని అనుకోవద్దు, పట్టుకొని నడపొద్దు కూడా ఎవరు కూడా, అది చాలా డేంజర్ అన్నమాట. అండ్ ఎవరు చూడట్లేదని ట్రాఫిక్ వైలేట్ చేయొద్దు అనమాట. పర్ఫెక్ట్గా ఎంత స్పీడ్ లిమిటో అంత పర్ఫెక్ట్గా చూసుకొని నడపాలి.
ఇంత ఇంత ఎయిట్ లైన్స్ రోడ్ అయినా కూడా ఇంత జనాలు, ఇంత ట్రాఫిక్. అందుకే మనకి ట్రాఫిక్ ఇష్టం. సో ఇలా వెళ్ళొచ్చు. జస్ట్ మనం పోయేది వన్ టెన్ అంతే. Actually one twenty highest speed limit. So ఇప్పుడు వన్ ట్వంటీ. ఛార్జింగ్ తక్కువ ఉంది, లేకపోతే అసలు ఫుల్ వీడియో తీయచ్చు. ఒరే ఇండికేటర్ ఎవరా సాలే. బెంజ్ కార్ ఉంటుంది, బ్రెయిన్ ఉండదు. వన్ ట్వంటీ స్పీడ్లో ఉన్నప్పుడు వాడు ఇండికేటర్ వేయకుండా వస్తాడు. ఆ వీడు అంతే. ఒక్కొక్కటి కార్ ఉంది, బ్రెయిన్ లేదు. లైన్లు చేంజ్ చేసేటప్పుడు మోర్ దెన్ హండ్రెడ్ స్పీడ్లో ఉన్నప్పుడు కనీసం ఇండికేటర్ వేసి చేంజ్ చేయాలనేది కూడా లేదు. పదహారు లైన్ల రోడ్ వేసినా కూడా మనోళ్ళు ఇంతే. బేసిక్స్ లేదు. ఇది ఎయిర్పోర్ట్ వెళ్ళే రోడ్డు కాబట్టి ఇంత ట్రాఫిక్ ఉంది. వన్స్ ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ దాటిన తర్వాత రోడ్డు కొంచెం మళ్ళీ క్లియర్ అంటే తక్కువే ఉంటుంది. ఇక్కడ ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ వస్తుంది. జస్ట్ ఒక్క టూ మినిట్స్ తర్వాత ఇన్ని వెహికల్స్ కనిపించవు, ఇంకా మొత్తం ఖాళీ ఉంటుంది. నేను వరంగల్ వెళ్తున్నా, హన్మకొండ వెళ్తున్నా కాబట్టి ఆ ఎగ్జిట్ అంటే ఇంకొక forty kilometres outer ring road మీద వెళ్ళాలి మనం. ఛార్జింగ్ లేదు అందులో, ఫైవ్ మినిట్స్ వస్తుంది అనుకుంటున్నా, చాలు.
ఇలా పెద్ద రోడ్లు వెళ్ళినప్పుడు ఆ లైన్స్ ఫాలో అవ్వాలి పర్ఫెక్ట్గా. ఒకవేళ లైన్ చేంజ్ చేసేటప్పుడు వెనక ముందు బ్యాక్ సైడ్ చూసి ఇండికేటర్ ఇచ్చే చేయాలి. సో ఇక్కడ లెఫ్ట్ లెఫ్ట్లో వెహికల్స్ అన్నీ వెళ్ళే అన్నీ ఎయిర్పోర్ట్ రోడ్ అనమాట అది ఇంకా. సో ఇక్కడ నుంచి రోడ్డు కొంచెం ఖాళీ ఉంటుంది. ఇది బెంగళూరు బెంగళూరు ఎయిర్పోర్ట్ వెళ్ళే రోడ్డు అది అయిపోయింది ఆ ఎగ్జిట్. సో ఇది ఖాళీ కొంచెం. వరంగల్ వెళ్ళే రోడ్డు. Outer Ring Road అసలు బోరు కొట్టని రోడ్డు హైదరాబాద్ మొత్తంలో. ఎంత మిడ్ నైట్ వచ్చినా లైట్స్ ఉంటాయి, అబ్బా మజా. రోడ్డు కూడా క్లాస్గా మంచి మెయింటెనెన్స్ ఉంటుంది. హైదరాబాద్లో అది ఇండియా మొత్తంలో highest speed limit one twenty అనుకుంటా. సో మనకి ఇక్కడ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రోడ్డు ఉంది వన్ ట్వంటీలో పోవడానికి. సో ఆరామ్గా వచ్చి వెళ్ళొచ్చు. అది ఇక్కడ రోడ్డు మీద కూడా ఉంది one twenty kilometre speed limit. చాలు ఇంకా ఛార్జింగ్ అయిపోవచ్చు.